తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. magha amavasya ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున ఆ రోజు నియమంగా మనందరం పాటించవలసింది ఏంటి, ప్రత్యేకించి ఏమన్నా పరిహారాలు ఉంటాయా, వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మాఘమాసం చాలా చక్కగా జరిగిపోయింది, అద్భుతమైన మాసం. ప్రత్యేకించి శివయ్య ఆరాధన చేశాము, అలాగే ఆ విష్ణు ఆరాధన కూడా చేసుకున్నాం, అమ్మవారి ఆరాధన కూడా. అందులోనూ ఈసారి కుంభ కుంభమేళ వల్ల ఇంకా చాలా చక్కగా జరిగింది.
అవునమ్మా,
ఇక చివరి అంకం అమావాస్య, magha amavasya ఇరవై ఏడేనా అండి? ఇరవై ఎనిమిది అంటున్నారు కొంతమంది.
ఇరవై ఏడో తారీఖు రోజునే magha amavasya అంటే, ఎందుకంటే ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు రోజున తెల్లవారుజామున ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రమే అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య అనేది మనకు అపరాహ్న సమయంలోనే మనకు ప్రధానంగా ఉండాలి.
ఇంకా ఆ రోజు లెక్కలేదు.
కాబట్టి ఇరవై ఏడో తారీఖు రోజున పూర్తిగా అమావాస్య సూర్యోదయం ప్రభృతి సూర్యాస్తమయం వరకు ఉన్నటువంటి కారణం చేత ఇరవై ఏడో తారీఖు రోజునే మనం అమావాస్యగా జరుపుకోవాలి magha amavasya.
ఆ రోజు ఏమైనా నియమాలు ఉన్నాయండి? ఖచ్చితంగా ఇలా ఉండాలి, లేకపోతే ఏమైనా పూజ చేయాలంటే ఈ విధంగానే చేయాలి అంటూ ఏమైనా ఉన్నాయా?
మనకు నియమాలు అనే అనే దానికంటే కూడా మనకు చరిత్ర మనకు తెలుసుకోవాలమ్మా. పురాణ గాథ ప్రకారము ఇప్పుడు మనకు మీకు ఒక విషయం తెలియచేస్తాను.
ఓ
యోగి గవర్నమెంట్ కూడా చాలామంది అప్లికేషన్స్ వేశారు, ఇంకా కుంభమేళ అనేది మాకు చాలా కొద్ది సమయం ఉంది, ఇంకా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఎక్స్టెండ్ చేయలేదు. దీనికి గల కారణం ఏంటంటే దీనికి పురాణ గాథ కూడా దీనికి లింక్ ఉంది కాబట్టి ఎక్స్టెండ్కి ఆ మహా మహాశివరాత్రి రోజున మాత్రమే చెప్పబడి ఉన్నటువంటి కారణం.
ఓ అప్పటికి పూర్త.
ఎందుకు అనంటే పురాణంలో మనకు చెప్పబడినటువంటిది, ఒకనాడు దూర్వాస ఇంద్రుని యొక్క చేష్టల వల్ల, దేవతల యొక్క చేష్టల వల్ల దూర్వాస మహామునికి కోపం వచ్చి మీరు కృషించి పోండి అని చెప్పి శాపం ఇస్తాడు. ఆ దారభ్యత వాళ్ళందరూ కూడా బలహీనులైపోయినటువంటి కారణం చేత రాక్షసులు వాళ్ళ మీద యుద్ధం చేసి గెలుస్తారు. అప్పుడు ఇంద్రాది దేవతలందరూ కూడా విష్ణుమూర్తి, బ్రహ్మ, మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి తమ గోడు వెళ్ళుబుచ్చుకోగా అప్పుడు ఆ దేవతలందరూ ఆలోచన చేసి సమాలోచన చేసి అప్పుడు విష్ణు యొక్క ఆజ్ఞ మేర మందర పర్వతాన్ని ఆధారంగా వాసుకుని తాడుగా, తాబేలు కూర్మాన్ని ఆధారంగా చేసుకుని సముద్ర మథనం చేస్తే అమృతం ఉద్భవిస్తుంది.
పిలుస్తారు.
అది పానము చేసినటువంటి వాళ్ళకి ఇక మళ్ళీ ఇంకా ఏ శాప ప్రభావాల వల్ల కానీ లేకుంటే ఎటువంటి శస్త్రాస్త్రముల వల్ల కానీ అసలు మరణమే లేకుండా వాళ్ళు మృత్యుంజయులు అవుతారు అని చెప్పడంతో రాక్షసులు యుద్ధం చేసి గెలుస్తారు కాబట్టి వాళ్ళకి ఆశ చూపారు, ఇక మీరు జీవితాంతం ఇలా ఉండవచ్చు ఇలా దొరికిన తర్వాత అని చెప్పి చెప్పడం, మందర పర్వతం ద్వారా ఆ క్షీరసాగర మథనం రావడం, అమృతం అనేటువంటిది ఉద్భవించింది.
ఉండవని.
ఆ అమృత కలశం ఉద్భవించిన తర్వాత నాది కావాలి నాకు కావాలని చెప్పేసి కొట్లాడుకుంటుంటారు దేవతలు రాక్షసులు. అంతలా ఇంద్రుని కొడుకైనటువంటి జయంతుడు ఆ యొక్క కలశాన్ని తీసుకొని పైకి ఎగురుతాడు, వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోతుంటే ఆ యొక్క దేవతలు రాక్షసులు కూడా ఇంద్రుని వెంట పడుతూ పెనుగులాట ఇవన్నీ జరగడం వల్ల ఆకాశంలో ఇదంతా పెనుగులాట జరుగుతుండడం కారణం చేత నాలుగు చుక్కలు నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. ఉజ్జయిని, హరిద్వారు, నాసిక్కు, ప్రయాగ.
ప్రయాగ
అప్పటి నుంచి ఈ యొక్క అమృతం పడినటువంటి క్షేత్రాలు కాబట్టి మహాకుంభమేళ, కుంభమేళ, అర్ధ కుంభమేళ ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ యొక్క అమృత కలశాన్ని బృహస్పతి, రవి, చంద్రుడు, శని ఈ నాలుగు గ్రహాలు కూడాను రక్షించాయి కాబట్టి ఈ యొక్క నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాల కదలికలను బట్టి, ఆ గ్రహాలు ఉన్నటువంటి రాశులను బట్టి కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ, పూర్ణ కుంభమేళ ఇలాంటివి ప్రతి క్షేత్రంలో జరపడం అనేటువంటిది ఈ నాలుగు గ్రహాల ప్రభావం అనగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నటువంటి సమయం ఆధారంగానే నిర్ణయిస్తారు. కాబట్టి ఈ magha amavasya ఇది ప్రతీక. ఆ రోజున ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి magha amavasya కి చాలా ప్రత్యేకత అనేటువంటిది ఏర్పడింది.
ఓకే.
అందుకనే magha amavasya అనగా ముందు రోజునే ఈ యొక్క కుంభమేళ ఆఖరిగా చెప్పబడి ఉంది. కాబట్టి ముఖ్యముగా ఈ అమావాస్య రోజున ప్రధానంగా ఆచరించాల్సినటువంటిది మద్యపానము, మాంసాహారము, ధూమపానము, బ్రహ్మచర్య, దాంపత్యము పనికిరాదు. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. ఇక అన్నిటికంటే ముఖ్యముగా భూతదయతో అనగా సాటి ప్రాణుల మీద ప్రేమ ఆప్యాయతను కలిగి ఉండి ఆ సాటి ప్రాణులకి ఏదైనా భుజించే పదార్థాలు ఆ magha amavasya రోజున ప్రత్యేకముగా ఇవ్వాలని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. ఇక ప్రతి అమావాస్య అంటే అందరికీ తెలిసిందే ఆ యొక్క పితృదేవత ఆరాధన అనేటువంటిది. అన్నిటికంటే ముఖ్యముగా రావి చెట్టు సందర్శన ఈ యొక్క magha amavasya రోజున చెయ్యాలని చెప్పడం, సంకల్పం నెరవేరాలి అంటే రావి రావి చెట్టు దగ్గర ఏం చేయాలనేది కూడా మనకు చెప్పబడింది.
ఓ
ముఖ్యంగా అమావాస్య కాబట్టి పితృదేవత ఆరాధన కాబట్టి ఆ రోజున అవకాశం ఉంటే నదీ స్నానము చేయడం, దగ్గరలో ఉన్నటువంటి అనగా శివరాత్రి అయిపోతుంది కాబట్టి ఇరవై ఏడో తారీఖు రోజున ఖచ్చితంగా ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో వారికి చుట్టుపక్కల ఒక యాభై కిలోమీటర్ల లోపల కూడా నది ఉండగలిగేటువంటి ప్రదేశం ఉన్న వాళ్ళందరూ కూడా నది ప్రాంతానికి వెళ్ళి ఇంకా సముద్రము కలిసేటువంటి నదీ ప్రవేశం ఉంటుంది మనకు రాజమండ్రి పా పాండిచ్చేరి దగ్గర చొల్లంగి అనేటువంటిది ఉంటుంది.
ఉంటుంది. వెళ్ళొచ్చండి. సంగమం.
కాబట్టి అటువంటి ప్రాంతంలో కానీ బంగాళాఖాతంలో కానీ హరిసాగర్ అనగా బెంగాల్ గుండా ప్రవేశించి గంగా బంగాళాఖాతంలో కలుస్తుంది, ఆ ప్రదేశము హరిసాగర్, గంగాసాగర్ అని అంటుంటారు. అక్కడనైనా కానీ ఏదైనా గశ మన కాశీ క్షేత్రంలో గంగ దగ్గర కానీ ప్రయాగలో ఉన్నటువంటి నదీ స్నానం కానీ మళ్ళీ అమావాస్య రోజున నదీ స్నానం ఆచరిస్తే చాలా విశేషము. నదీ స్నానం ఆచరించిన తోడనే అక్కడ బ్రాహ్మడు ఉన్నటువంటి బ్రాహ్మడి చేత ద్రా తిలతర్పణాలు, వీలైతే పిండ ప్రదాన కార్యక్రమాలు ఖచ్చితంగా ఆ రోజున చెయ్యాలని మనకు శాస్త్రం. ఇక సాయంకాల ప్రదోషకాల సమయంలో విధిగా రావి చెట్టు దగ్గర కొన్ని నియమాలు అనేటువంటివి చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఆ నియమాలు కనుక పాటిస్తే ఖచ్చితంగా సంకల్పం పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల నెరవేరుతుంది.
ఆ రోజు
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల గమనిక, ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు రోజున మరియు అమావాస్య అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున, ఇరవై ఏడవ తారీఖు రోజున అమావాస్య, ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉండడం వల్ల ఈ జన్మలలో సమస్యలు బాధిస్తాయి కాబట్టి కర్మదోష నివారణ తిల హోమాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంది కాబట్టి శని దోష నివారణ హోమాలు పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి రోజున అభిషేకాలు, రుద్రపారాయణాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని గమనించగలరు. ఇక ఆ యొక్క ప్రదోషకాల సమయంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ పదకొండు ప్రదక్షిణలు కానీ నలభై ఒక్క ప్రదక్షిణలు కానీ చేసి ఆ రావి చెట్టు మొదట్లో గం నీరు, రాగి కలశంలో ఉన్నటువంటి నీరుని వేసి అక్కడ దీపారాధన చేసి రావాలమ్మ.
సాయంత్రం పూట ఆ ప్రదక్షిణ
ఆవు నేతితో దీపారాధన చేస్తే గనక తప్పకుండా దేవతానుగ్రహం ఆ రోజున కలుగుతుంది.
అక్కడే
ఎందుకనంటే రావి చెట్టుని ఆశ్రయించి సకల దేవతలు ఉంటాయని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. అట్లాగే నైవేద్యముగా ఐదు రకాల స్వీట్లు ఆ రావి చెట్టు దగ్గర ఉండాలి, పెట్టి రావాలి.
ఓ
అలాగే శనిదోష నివారణతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ నల్లదారముతో ప్రదక్షిణలు చేస్తూ పదకొండు చుట్లు గనక ఆ నల్లదారంతో గనక చుట్టి వచ్చినట్లయితే ఖచ్చితంగా శనిదోష పరిహారం అనేటువంటిది జరిగి తీరుతుంది. అలాగే ఈ యొక్క పితృదేవతల యొక్క ఆశీర్వచనం కూడా రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఐదు స్వీట్లు పెట్టడం ద్వారా పితృదోషము నుంచి పితృదేవత అనుగ్రహం అనేటువంటిది కలిగి పితృదోషం నుంచి కూడా విముక్తి పొందుతారు.
ముక్తవుతుంది.
అట్లాగే ఆ రావి చెట్టు దగ్గర నువ్వుల నూనె రాశిగా, నువ్వులు రాశిగా పోసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి వచ్చినా పితృదోషం తొలగిపోతుందమ్మా.
ఓ మన వెసులుబాటు బట్టి.
ఇది ఈ విధంగా చేయాలి. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో వ్యసనాల జోలిన పోకుండా, దాంపత్యం జోలి పోకుండా ఉన్నటువంటి వ్యక్తులకి ఈ యొక్క మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఒక అద్భుతమైనటువంటి విషయం మీకు ఒక తెలియచేస్తానమ్మా.
చెప్పండి గురుగారు.
ఏంటనంటే మనకు శివరాత్రి సందర్భంగా యోగాలలో శివయోగం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇరవై ఆరవ తారీఖు రోజున తెల్లవారితే ఇరవై ఏడవ తారీఖు అనంగా రెండు గంటల యాభై ఏడు నిమిషాలకి శివయోగం ప్రారంభమవుతుంది.
మధ్యాహ్నం
మనము శివరాత్రి సందర్భంగా అభిషేకాదులు చేయమని చెప్పి నాలుగు కాలాలు చెప్పాం కదా, మూడున్నర నుంచి ఆరు గంటల మధ్య కాలంలో అభిషేకం అన్నాం కదా.
అవును, నియామాలు అవును.
ఆ అభిషేకము శివయోగంతో కూడా కలిసి వస్తుంది కాబట్టి చాలా అద్భుతమైనటువంటి విషయం అమ్మ.
ఓ
ఆ కాబట్టి శివయోగం కలిసి వచ్చి మహాశివరాత్రి కలిసి ఉన్నటువంటి సమయం రెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది ఇరవై ఏడో తారీఖు రోజున.
అప్పటి నుంచి.
కాబట్టి ఆ సమయంలో ఈశ్వరానుగ్రహం కోసం పాటుపడే వాళ్ళు అభిషేకం చేసి ఇరవై ఏడో తారీఖు రోజున నది స్నానం చెప్పిన విధంగా ఆ అమావాస్య రోజున ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి శివానుగ్రహం కలుగుతుంది. అన్నీ కలిసి రావడం అనేటువంటిది చాలా అరుదుగా చెప్పవచ్చమ్మా.
ఈ విధంగా ఆ రోజు magha amavasya కి చేయాలన్నారు.
చేసుకోవాలి ముఖ్యం.
దీపారాధన మరీ ముఖ్యం.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.